Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినం వాగ్దానము, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 13వ వచనము. కుటుంబముగాను మన పిల్లలందరూ కూడా దేవుని ఉపదేశములు వినాలి. దేవుని ఉపదేశములు వినినప్పుడు వారు మంచి మార్గములో నడవటానికి అవకాశం ఉంటుంది. దేవుడు వారికి మంచి భవిష్యత్తుని ఇస్తాడు. ఈ వాగ్దానము నీ కుటుంబానికి దీవెనకరముగా ఉండును గాక. ఆమేన్.